Guru Charithra Parayanam చేయాలనుకున్న వాళ్ళు సప్తాహ పారాయణం చేయవచ్చు. లేదు మేము ఒక్క రోజులో కంప్లీట్ చేయాలనుకుంటే ఎలా చేయొచ్చు అనేది ఇక్కడ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. మీ అందరికీ చెప్పినట్టుగానే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ గురు పౌర్ణమి రోజు మేమైతే ఆ గురు చరిత్ర పారాయణము మొదలు పెట్టాము. అదేనండి, ఒక్కరోజు కంప్లీట్ చేస్తామనే సంకల్పం తీసుకున్నాము. అది ఎలా కంప్లీట్ చేశాము, పూజకు సంబంధించిన విధి విధానాలు, నియమాలు అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. గురుచరిత్ర పారాయణకి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో ద్వారా నేను మీకు అందించాలనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా. Guru Charithra Parayanam మనం అనుకోగానే స్టార్ట్ చేయలేమండి. ఆ గురువుది, ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అయితే మనకు ఉండాలి. మేమైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము స్టార్ట్ చేయాలని. ఆ శుభదినం అయితే వచ్చేసింది. అదేనండి గురు పౌర్ణమి రోజే ఆ గురువుకు సంబంధించింది ఈ గురు పౌర్ణమి రోజే స్టార్ట్ చేశామండి. ఒక్కరోజు పారాయణం చేయడానికి ఏదైనా మంచి రోజు ప పర్వదినంలో స్టార్ట్ చేస్తే చాలా మంచిదంట. అందుకనే మేము ఈ గురు పౌర్ణమికి అయితే స్టార్ట్ చేశాము. అసలు గురుచరిత్ర పారాయణం చేయాలనుకుంటే మన మన దృఢ సంకల్పం ఒక్కటి ఉంటే సరిపోదండి, ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కూడా ఉండాలి. మనం స్టార్ట్ చేయాలనుకోగానే సరిపోదు, దానికి ఎన్నో అడ్డంకులు వస్తుంటాయి, ఎన్నో పరీక్షలు పెడుతుంటాడు ఆ దత్తాత్రేయ స్వామి. యాభై రెండు అధ్యాయాలతో ఉన్న ఒక పుస్తకమే ఈ గురుచరిత్ర పారాయణం పుస్తకం అండి. ఇక్కడ ఏ వస్తువులు కావాలి అనేది చూపిస్తున్నాను. పీట ఎలా పెట్టుకోవాలి అనేది కూడా కలశానికి సంబంధించిన ప్రతి సమాచారం అయితే మీకు ఇస్తున్నాను. ఇక్కడ స్వామివారికి షోడశోపచార పూజ చేయడానికి రెండు పంచపాత్రలు, రెండు కొబ్బరికాయలు, తమలపాకులు, పువ్వు, అభిషేకం చేసుకోవడానికి పాలు, పంచదార, పెరుగు, నెయ్యి, తేనె, పసుపు, కుంకుమ, అగరబత్తులు, కలశం ఏర్పాటు చేసుకోవడానికి రాగి చెంబు, బియ్యము, పసుపు రంగు జాకెట్ ముక్కలు, అలాగే పసుపు రంగు పువ్వులు, ఇవన్నీ కావాలండి. ఇంకొకటి కలశం పెట్టుకోవడానికి రాగి చెంబు అనేది బయట నుంచి తెచ్చుకోవాలి, కొత్తది తీసుకొచ్చుకోవాలి, ఇంట్లో ఉన్నది వాడకూడదు.
ఇక్కడ పూజకైతే పీఠాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ విధంగా జాకెట్ ముక్క పెట్టి దానిపైన కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షంతలు అయితే వేసి పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అలాగే కలశాన్ని పెట్టడానికి కోసమని పసుపు రంగు జాకెట్ ముక్కను పరిచి దానిపైన పసుపు బియ్యాన్ని అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత కలశాన్ని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. చూడండి, కలశానికి అయితే ఇలా పసుపు, కుంకుమ, కంకణం అయితే కట్టి తర్వాత దాంట్లో బియ్యాన్ని పోసుకోవాలి. బియ్యాన్ని పోసుకున్న తర్వాత మనం నార్మల్గా ఇంట్లో పూజలు చేసినప్పుడు కలశాన్ని ఎలా అయితే ఏర్పాటు చేసుకుంటామో అదే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని నీటితో కాకుండా బియ్యానితో నింపుకొని ఏర్పాటు చేసుకోవాలి. మనం guru charithra parayanam చేసేటప్పుడు గాన్గాపూర్లో కానివ్వండి, దత్తక్షేత్రాలు ఎక్కడైనా సరే కలశం అనేది కంపల్సరీ పెట్టి ఈ guru charithra parayanam అనేది చేస్తారు. మీరు ఎలా మొక్కుకుంటే అలా ఏడు రోజులు కంప్లీట్ చేస్తామంటే సప్తాహ పారాయణం కానివ్వండి, ద్విసప్తాహ పారాయణం అంటే పద్నాలుగు రోజుల్లో కంప్లీట్ చేయాలనుకున్నా, లేదు ఒక్క రోజులో కంప్లీట్ చేయాలనుకున్నా ఇదే విధంగా కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఇలా మేమైతే ఒక్క రోజులో కంప్లీట్ చేస్తున్నాం అంటే సాయంత్రం ఆరు గంటల వరకు అయితే పారాయణం కంప్లీట్ చేసి తర్వాత మన దగ్గరలో ఉన్న దత్తక్షేత్రాలు అంటే దత్తాత్రేయ స్వామి టెంపుల్ కానివ్వండి, షిరిడి సాయిబాబా టెంపుల్ కానీ ఉంటే అక్కడ కంపల్సరీ దత్తాత్రేయ స్వామి విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ అంటే పూజారులకి ఇవి ఈ పీఠం మీద పెట్టిన కలశం కానివ్వండి, బియ్యం కానివ్వండి, జాకెట్ ముక్క ఇవన్నీ దానంగా ఇచ్చేయాలి. ఆ స్వామివారికి సుగంధ పరిమళ పువ్వులతోని అలాగే తులసి దళాలతోని బిల్వపత్రాలతోని పూజించుకుంటే చాలా మంచిది. ఈ తులసి దళాలు బిల్వపత్రాలు అంటే ఆ స్వామివారికి చాలా ఇష్టం అంట. ఆ దత్తాత్రేయ స్వామి పారాయణం అనేది గురు పౌర్ణమి రోజు మొదలుపెట్టాను. అందుకోసమే నాకు తులసి దళాలనే దొరకలేవండి. ఎందుకంటే పౌర్ణమి రోజు మనం తులసి దళాలని కొయ్యకూడదు. నాకు ఇక్కడ ఉన్నంతలో ఈ పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను స్వామివారిని. ఇలా పువ్వులతో అలంకరించుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామి చూడండి ఎంత బాగా కనబడుతుండో కదా, నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. సో ఇలా అయితే పీఠం ఏర్పాటు చేసుకున్న తర్వాత మనము ఆ దత్తాత్రేయ స్వామిని షోడశోపచారాలతో అయితే పూజ చేసుకోవాలండి. నా ఈ దత్త పారాయణం ప్రారంభించాలనుకుంటే సప్తాహ పారాయణం కానివ్వండి, ద్విసప్తాహ పారాయణం కానివ్వండి, త్రిసప్తాహ పారాయణం కానివ్వండి, రోజుక అధ్యాయం లాగా పారాయణం చేయాలనుకున్నా ఇప్పుడు మనకు శ్రావణ మాసం వస్తుంది కదా, ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. శ్రావణ మాసంలో మొదలుపెట్టే ఏ పూజకైనా వ్రతానికైనా వెయ్యి రెట్ల ఫలితం అయితే లభిస్తుందని మన శాస్త్రాల్లో చెప్పడం జరిగింది.
గురుచరిత్ర పారాయణకు సంబంధించి పుస్తకం అయితే ఎక్కిరాల భరద్వాజ గారిది చాలా అంటే చాలా బాగుంటుంది. సరళమైన పద్ధతిలో మనకు అర్థమయ్యే విధంగా అయితే ఉంటుంది. ఇది చాలా ఈజీగా ఉంటుంది చదవడానికి కూడా, మనం అర్థం చేసుకోవడానికి కూడా. శ్రీ గురు చరిత్ర పూజా విధానము, ఆ విఘ్నేశ్వరుని ప్రార్థన, స్వామివారిని షోడశోపచారాలతో ఎలా పూజించాలి, కలశం పూజ, అష్టోత్తర శతనామాలతో ఆ స్వామిని ఎలా పూజించాలి, అన్ని విషయాలు ఈ పుస్తకంలో వివరంగా ఉంటాయండి. మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా పూజ కంప్లీట్ చేసుకొని ఒక్కరోజు పారాయణం చేసేవాళ్ళు వెంటనే పారాయణం అనేది స్టార్ట్ చేయాలి. పారాయణం అంటే ఏదో కాదండి, ఈ పుస్తకంలో ఉన్న యాభై రెండు అధ్యాయాలను చదవడం. సప్తాహ పారాయణం చేసేవాళ్ళు మార్నింగ్ వీలైతే మార్నింగ్ చేయొచ్చు, లేదు అంటే సాయంత్రం అయినా చదువుకోవచ్చు. ఎందుకంటే సప్తాహ పారాయణం చేసే వాళ్ళకు ఈరోజు ఇన్ని అధ్యాయాలు చదవాలని ఉంటుంది. కానీ ఒక్కరోజు పారాయణం చేసే వాళ్ళకు టైం ఉండదు. సాయంత్రం ఆరు గంటల వరకు పారాయణం కంప్లీట్ చేయాలి కాబట్టి పూజ అయిన వెంటనే పారాయణం అనేది స్టార్ట్ చేయాలి. ఒక్కరోజు పారాయణం చేసేవాళ్ళు అలాగే కంటిన్యూ కూర్చొని పారాయణం చేయాలని ఏం లేదండి. మధ్య మధ్యలో లేస్తూ కొంచెం పాలు కానీ అట్లా పండు కానీ తీసుకొని పారాయణం అనేది చేయొచ్చు. అయితే మధ్య మధ్యలో లేచామండి, ఎందుకంటే కంటిన్యూ అలాగే కూర్చోవడం ఎవరి వల్ల కాదు. బ్యాక్ పెయిన్ అనేది వచ్చేస్తుంది. చదువుతుంటే కళ్ళు కూడా కొంచెం మబ్బుగా అవుతూ ఉంటాయి, అక్షరాలు అలాగే చూస్తుంటాం కదా. సో మాకైతే చాలా బాగా అనిపించింది. పారాయణం చేసిన తర్వాత మనలో కొంచెం అయితే కొద్దిగా మార్పు అనేది వస్తుంది. అదైతే మేము స్వయంగా అనుభవించాము. గురు పౌర్ణమి కాబట్టి ఉదయం అయితే నేను శనగలని నైవేద్యంగా సమర్పించాను. ఇది పారాయణం అయిపోయిన తర్వాత మనం మళ్ళీ పీఠాన్ని అట్లా కదుపుతాం కదా, కదిపేటప్పుడు కూడా నైవేద్యం సమర్పించాలని చెప్పారు. సో నేను ఇక్కడ కిచిడి అయితే ప్రిపేర్ చేశాను, ఎందుకంటే పసుపు రంగులో ఉండాలని చెప్పారు. మాకు చెప్పిన వాళ్ళు ఇలా చేయమని చెప్పారు, నేను ఇదే విధంగా చేశాను. నైవేద్యాన్ని సమర్పించి పీఠాన్ని కదిపిన తర్వాత పీఠం మీద ఉన్నాయన్నీ నేను దత్తాత్రేయ స్వామి టెంపుల్ అంది ఉందండి ఇక్కడ మాకు హైదరాబాద్లో సరూర్నగర్లో. సో అక్కడికి వెళ్ళి అయితే పూజారికి స్వయం పాకము ఇవన్నీ దానంగా ఇచ్చేసి మేము ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయింది. మేమైతే ఇలా ఆ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో ఒక్కరోజు పారాయణం కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో ఇంతేనండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.